ఇక మెగా ఫ్యామిలీలో గొడవలు, మెగా వెస్ అల్లు ఫ్యామిలీస్ అంటూ మీడియాలో ఎప్పుడూ ఏదో ఒక వార్త కనిపిస్తూనే ఉంటుంది. ఇక మెగా అకేషన్ లో అల్లు వాళ్ళు కనిపించకపోయినా, అల్లు అకేషన్ లో మెగా ఫ్యామిలీ కనిపించకపోయినా, మెగా హీరోల బర్త్డేలకు Allu Arjun ట్వీట్ వేయకపోయినా అదేదో వరల్డ్ వార్ అన్నట్టుగా మాట్లాడేసుకుంటూ ఉంటారు సోషల్ మీడియాలో. ఇక ఈ మధ్యన అల్లు అరవింద్ తల్లి కనకరత్నం గారు వయసు రీత్యా వచ్చిన వృద్ధాప్యంతో కన్ను మూశారు. ఇక ఆ సమయంలో Pawan కళ్యాణ్ గారు వైజాగ్ లో ఉన్నారు. తన మీటింగ్ ముగించుకుని ఆయన లేట్ నైట్ అల్లు అరవింద్ ఇంటికి వచ్చి అల్లు అర్జున్, అరవింద్లను పలకరించి వచ్చారు. ఇక వారంతా బాగానే ఉంటారు, కానీ బయట వాళ్లే తెగ గుసగుసలు ఆడేసుకుంటూ ఉంటారు. ఇక రీసెంట్ గా సోమవారం కనకరత్నం గారి పెద్ద కర్మ హైదరాబాద్ లో జరిగింది. ఈ కర్మకి గంటా శ్రీనివాస్, బొత్స సత్యనారాయణ, రఘురామరాజు, కేటీఆర్ తో సహా పలువురు రాజకీయ వ్యక్తులు వచ్చి నివాళులు అర్పించి వెళ్లారు. ఇక Pawan కళ్యాణ్ అక్కడ తన కొడుకు అకీరాతో కలిసి కనిపించారు. అలాగే రామ్ చరణ్, అల్లు అర్జున్, అరవింద్లతో కలిసి మాట్లాడుతున్న పిక్స్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం చూసి ఇది కదా మెగా ఫ్యాన్స్ కి కావాల్సింది అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక Pawan కళ్యాణ్ Allu Arjun పక్కనే కూర్చుని రామ్ చరణ్ తో మాట్లాడుతున్న పిక్స్ మాత్రం నెట్టింట్లో చక్కర్లు కొట్టడం చూసి మెగా అల్లు ఫ్యాన్స్ ఇద్దరూ ఫుల్ హ్యాపీగా కనిపిస్తున్నారు. ఏది ఏమైనా మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ ఫ్యామిలీకి విడదీయరాని బంధం అది. కాబట్టి అవి చిన్న చిన్న అభిప్రాయ భేదాలే తప్ప పెద్ద గొడవలేం కాదు. కాబట్టి వాళ్ళ రెండు ఫ్యామిలీస్ ఎప్పుడూ కలిసే ఉంటారు. కాబట్టి mega fans, Allu Arjun fans ఎప్పుడు గొడవలు పడకుండా వాళ్ళు కూడా కలిసి ఉంటే చాలా బాగుంటుంది.